నాకొక విషయం బాగా తెలుసు, మీరు కనిపిస్తున్నంత అమాయకులు కారు. నిజం చెప్పండి, ఎవరు మీరు? తమరెందుకొచ్చారు ఇక్కడికి?
ఆయనేం చెప్తాడు, నేను చెప్తాను. దొంగతనం చేయడానికొచ్చాడు. నీలమణి హారం దొంగిలిస్తున్నాడు. నేను వచ్చేసరికి కథలు చెప్పడం ఆరంభించాడు. ఇంతలో నన్ను భోజనం వడ్డించమని వంటింట్లోకి పంపి దొంగిలించడానికి వీలుగా బయట గొళ్ళెం పెట్టాడు. ఇంకా ఆభరణాల కోసం ఇల్లంతా చిందరవందర చేశాడు.
అక్క చెప్పేది నిజమేనా?
నిజానికి
ఆగండి పండితారాధ్య, అమ్మకు నా గురించి నిజం చెప్పకండి.
ఇదెక్కడి సందిగ్ధం ప్రభు? తమరి ఆదేశం మేరకు నేను నిజం చెప్పకూడదు. కానీ తమరి సుజ్ఞానం పొందినవాడిగా అబద్ధం కూడా చెప్పలేను ప్రభు.
మౌనం వహించినా గొంతు సవరించినా కర్ర విరగకూడదు, పాము చావకూడదు. మరి ప్రాణాలు దొంగిలించడానికి వచ్చినప్పుడు ఏం చేశారు?
మౌనంగా ఎందుకున్నారు చెప్పండి. అది నిజమేనా? మీరు దొంగిలించడానికి వచ్చారా?